నమస్తే, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలను ముఖ్యాంశాలు. జిల్లాలో సాగు చేసే ప్రతి రైతుకు యూరియా అందుబాటులో ఉంది. ఏ రైతు అధైర్యపడొద్దన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్. అవస్థల వలయంలో చీరాల కొత్తపేట ప్రధాన రహదారి. ఆ రోడ్డుపై ప్రయాణం అంటేనే జంకుతున్న వాహన చోదకులు, పాదచారులు. నెలలు కావస్తున్న పూర్తి కాని మరమ్మతులు. చీరాల మున్సిపాలిటీ పరిధిలో బహిరంగ ప్రాంతాల్లో వ్యర్థాల నియంత్రణ, భూగర్భ జలాల సంరక్షణ లక్ష్యంగా ఎఫ్ఎస్టీపీ ప్లాంట్ కు శ్రీకారం. ప్లాంట్ పనులను శరవేగంగా చేపడుతున్న అధికారులు. బాపట్ల జిల్లాలో సాగు చేసే ప్రతి రైతుకు యూరియా పంపిణీ చేయడం జరుగుతుందని, జిల్లాలో రైతులకు సరిపడా యూరియా అందుబాటులో ఉందని, ఏ రైతు కూడా అధైర్యపడవద్దని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ స్పష్టం చేశారు. జిల్లాలో పంటలు సాగు చేసే ప్రతి రైతుకు యూరియా పంపిణీ చేయడం జరుగుతుందని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ తెలిపారు. జిల్లాలో యూరియా పంపిణీ చేసే రైతు సేవా కేంద్రాల వివరాలు ముందుగానే రైతులకు తెలియజేయాలన్నారు. జిల్లాలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఆర్ఎస్కేలు, ప్యాక్స్ 27 కేంద్రాల ద్వారా 465.700 మెట్రిక్ టన్నుల యూరియాను ఇప్పటికే 4236 మంది రైతులకు పంపిణీ చేయడం జరిగిందని, ఇంకా 60 మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉందని ఓ ప్రకటనలో తెలిపారు. చీరాల కొత్తపేట ప్రధాన రహదారిపై ప్రయాణం అంటేనే వాహన చోదకులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రహదారిపై ఎప్పుడూ గుంతలమయంగా మారటంతో పాటుగా మరోవైపు రోడ్డు మరమ్మతు పనులు నత్తనడకన సాగటంతో ఆ రోడ్డుపైన ప్రయాణించాలంటేనే ప్రజలు అవస్థలు తప్పటం లేదు.
చీరాల కొత్తపేట ప్రధాన రహదారిపై ప్రయాణం అంటేనే వాహన చోదకులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రహదారిపై ఎప్పుడు గుంతమయంగా మారడంతో పాటుగా మరోవైపు రోడ్డు మరమ్మతు పనులు నత్తనడకన సాగుతుండటంతో ఆ రోడ్డుపైన ప్రయాణించాలంటేనే ప్రజలు అవస్థలు తప్పడం లేదు. ఎప్పుడు ఎక్కడో చోట గుంతలు పడడం, కొద్ది రోజులు అధికారులు ఆ గుంతలకు బారికేడ్స్ ఏర్పాటు చేయడం నిత్యకృత్యంగా ప్రధాన రహదారిపై కనిపించే దృశ్యం. ఇంకా కొద్ది రోజుల తర్వాత నివారణ చర్యల భాగంగా మరమ్మతులు చేపడతారంటూ తాత్కాలికంగా సమస్య తీరుతుంది. కానీ ఆ రోడ్డులో మరో చోట ఇదే సమస్య ఫలితంగా రోడ్డుపై గుంతలు ఏర్పడడం, ఆయా పనులకు మరమ్మతులు చేపట్టడం మాత్రం కాంట్రాక్టర్లకు ఒక వరంలా మారింది. నిత్యకృతంగా మారిన గుంతలు, మరమ్మతుల పనులతో రహదారిపై ట్రాఫిక్ సమస్య అంతా ఇంతా కాదు. ఆ రోడ్లోనే ప్రధానంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు, కాలేజీలు, పాఠశాలలు జాతీయ రహదారిపై అనుసంధానంగా ఉండడంతో ప్రజల అవస్థలు ఇంకా అంతా ఇంతా కాదు. ఇక కాలేజీలైతే పాఠశాలలు, బస్సులు రద్దీ ఎక్కువగా ఉన్న సంశయంలో ఆ రోడ్డుపై ప్రయాణికుల అవస్థలు వర్ణనాతీతం. అయితే సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాల్సిన అధికారులు తాత్కాలిక మరమ్మతులు చేసి చేతులు దులుపుకోవడంతోనే ఇక్కడ ప్రధాన సమస్యగా మారింది. ఇప్పటికన్నా చీరాల, కొత్తపేట ప్రజలకు ఈ ప్రధాన రహదారి అవసరం ఎంతగా ఉందో గుర్తించి ఆయా రోడ్డు మరమ్మతు పనులు శాశ్వత పరిష్కారం చేపట్టాలని కోరుతున్నారు.
చీరాల పట్టణంలో ప్రధానమైన road government hospital road. Government hospital, ఇతర ప్రైవేట్ హాస్పిటల్స్, అట్నే నిత్యం కొత్తపేట నుంచి వేలాది మంది రాకపోకలు సాగిస్తుంటుంది. అట్నే ఒంగోలు నుంచి వచ్చేయంటే బైపాస్ రైట్ ఇలాంటి బస్సులన్నీ కూడా ఈ రోడ్డు నుంచి వస్తున్నాయి. మా బైపాస్కి అనుసంధానంకి వచ్చేయంటే అనేక రకాల వెహికల్స్ హెవీ లోడ్స్ తోటి కూడా ఈ రోడ్లో వస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ రోడ్డుకి పట్టణ డ్రైనేజీని ఈ రోడ్డు మధ్యలో గుండా అనుసంధానం చేసేసి కుందేరులో కలపాలనే ఉద్దేశంతో ఆ డ్రైనేజీ తీశారు. అయితే ఆ డ్రైనేజీ ఒక శాశ్వతమైన పరిష్కారం అనే పద్ధతిలో కాకుండా కాలువలు, కాంక్రీట్ వాల్స్ నిర్మించేసి ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మించి ఆ డ్రైనేజీ ద్వారా కుందేరులో కలపాలి. ఆ విధంగా కాకుండా తాత్కాలికంగా తూములు ఏర్పాటు చేసేసి దానికి జాయింట్లు కలిపేసేసి అటువైపు ఇటువైపు చిప్స్ పోసేసి వాటిని పూర్తి చేసి దానిపైన మళ్ళీ సిమెంటు కాంక్రీట్ చేసేస్తున్నారు. వీటి వల్ల ఈ లోడ్స్ తోటి వచ్చే వెహికల్స్ కావచ్చు, నిత్యం రద్దీగా ఉండే రోడ్డు కావచ్చు, మళ్ళీ ఆ కింద తూములు కదిలిపోవటం వల్ల మళ్ళీ డ్రైనేజ్ సమస్య, డ్రైనేజ్ పారుదల లేక మళ్ళీ ఆ చర్చి కాంపౌండ్, ఆ మెయిన్ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు మొత్తం కూడా నీళ్ళు నిలబడే పరిస్థితి ఉంది.
బాపట్ల సూర్యలంకలో బీచ్ ఫెస్టివల్స్ నిర్వహించడానికి అవసరమైన పనులను జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్, స్థానిక ఎమ్మెల్యే నరేంద్ర వర్మ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా collector doctor V Vinod Kumar beach festival పనులను చురుగ్గా చేపట్టాలన్నారు.
సూర్యలంక బీచ్ లో జరగనున్న బీచ్ ఫెస్టివల్ పనులను వేగవంతంగా చేపట్టాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ అధికారులను ఆదేశించారు. ఆదివారం సూర్యలంకలో బీచ్ ఫెస్టివల్స్ నిర్వహించడానికి అవసరమైన పనులను జిల్లా collector doctor V Vinod Kumar, Bapatla MLA Narendra Varma అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ మాట్లాడుతూ బీచ్ ఫెస్టివల్ నిర్వహించడానికి అధికారులకు కేటాయించిన పనులను చురుగ్గా చేపట్టాలని చెప్పారు. బీచ్ ఫెస్టివల్ సందర్భంగా వచ్చే పర్యాటకులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. సూర్యలంక బీచ్ ప్రాంతంలో పారిశుద్ధ కార్యక్రమాలు ముమ్మరంగా చేపట్టాలన్నారు. బీచ్ ఫెస్టివల్ నిర్వహించడానికి అవసరమైన సభా ప్రాంగణాన్ని, పార్కింగ్ ప్రదేశాలను కలెక్టర్ పరిశీలించారు. ఈ కార్యక్రమంలో incharge joint collector G Gangadhar Goud, జిల్లా పంచాయతీ అధికారి ప్రభాకర్, జిల్లా రవాణా శాఖ అధికారి పరంధామరెడ్డి, పౌర సరఫరాల శాఖ డిఎం శివపార్వతి తదితరులు పాల్గొన్నారు.
యాత్రికులు గమనించాలండి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజారోగ్యంపై ప్రత్యేకంగా దృష్టి సారించాయి. ఈ క్రమంలోనే భూగర్భ జలాల సంరక్షణపై మొదటిగా ఫోకస్ చేశాయి. మరీ ముఖ్యంగా మున్సిపాలిటీల్లో ఎఫ్ఎస్టీపీ ప్లాంట్ నిర్మాణాలకు అనుమతులిచ్చింది. ఈ నేపథ్యంలో చీరాల పురపాలక అధికారులు ఎఫ్ఎస్టీపీ ప్లాంట్ నిర్మాణానికి శ్రీకారం చుట్టనున్నారు. ఆయా పనులు పూర్తి కావస్తున్నాయి కూడా. ఇప్పటి వరకు సేఫ్టీ ట్యాంకర్ల ద్వారా సేకరించిన వ్యర్థాలు బహిరంగ ప్రదేశాల్లో వదిలేసే ప్రక్రియకు చెక్ పెట్టనున్నారు. తద్వారా పర్యావరణ పరిరక్షణ, భూగర్భ జలాల సంరక్షణపై దృష్టి సారించనున్నారు. ఇక ఇప్పటి వరకు ఎలా ఉన్నప్పటికీ వ్యర్థానికి కొత్త అర్థం ఇవ్వనున్న పురపాలక అధికారులు ఏం చేయబోతున్నారు, ఎఫ్ఎస్టీపీ ప్లాంట్ నిర్వహణ ఎలా ఉండబోతోంది, ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రజా ఆరోగ్యానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్దపీట వేస్తున్నాయి. ఈ క్రమంలోనే పర్యావరణ పరిరక్షణతో పాటుగా భూగర్భ జలాల సంరక్షణ లక్ష్యంగా ఎఫ్ఎస్టీపీ ప్లాంట్కు శ్రీకారం చుట్టింది. ఇందుకు గాను 2 కోట్ల నిధులు కూడా మంజూరు చేసింది. గత సంవత్సరం వేటపాలెం మండలంలోని రామాపురంలోని డంపింగ్ యార్డ్లో ఈ ప్లాంట్ నిర్మాణానికి అధికారులు చర్యలు సైతం చేపట్టారు.
అయితే ఏడాది క్రితం నిర్మించిన ఎఫ్ఎస్టీపీ ప్లాంట్ పనులు ఇప్పటి వరకు నత్తనడకన నడిచినప్పటికీ ప్రస్తుతం మాత్రం ప్లాంట్ను అందుబాటులోకి తెచ్చేందుకు గాను పాలకులు అధికారులు దృష్టి సారించారు. ఫలితంగా ప్లాంట్ నిర్మాణానికి సంబంధించి చిన్న చిన్న పనులు మినహా ట్రయల్ రన్ సైతం ఇప్పటికే అధికారులు పూర్తి చేశారు. ఇక ఇప్పటి వరకు పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో కొందరు సెప్టిక్ ట్యాంకర్ల నిర్వాహకులు ఆయా ఇళ్ల నుండి సేకరించిన వ్యర్థాలని జాతీయ రహదారి వెంబడి నిర్మానుష్యమైన ప్రదేశాల్లో వదిలేస్తున్నారు. ఇలా బహిరంగ ప్రదేశాల్లో ఈ తరహా వ్యర్థాల కారణంగా అటుగా రాకపోకలు సాగించే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా వ్యాధులు ప్రబలే అవకాశం లేకపోలేదు. మరోవైపు ఈ వ్యర్థాల వల్ల పర్యావరణం దెబ్బతినడంతో పాటుగా భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయి. అసలు ఎఫ్ఎస్టీపీ ప్లాంట్ అంటే ఏంటి? ప్లాంట్ ఏ విధంగా పనిచేస్తుంది? ఎస్టీపీ అంటే మలబురద శుద్ధి కర్మాగారం. ఇది మనం మినో వద్ద వినియోగించే మరుగుదొడ్ల నుండి వచ్చే మల ఘనద్రవ్య వ్యర్థాలను, వేస్టేజ్లను సురక్షితంగా శుద్ధి చేసి పర్యావరణానికి ఏమాత్రం హాని కలగకుండా ఉపయోగకరమైన పదార్థాలుగా మార్చే ఒక వ్యవస్థ. ఈ ప్లాంట్ సహజ సిద్ధమైన పద్ధతులను ఉపయోగించి తక్కువ శక్తితో పనిచేస్తాయి. చివరకు శుద్ధి చేసిన నీటిని వ్యవసాయానికి, ఎండిన బురదను ఎరువుగా వాడుకునే సౌలభ్యం కూడా ఉంది.
చీరాల పురపాలక సంఘంలో ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మనకి మన ఇళ్లలో నుంచి, మన కిచెన్లలో నుంచి, బాత్రూంలో నుంచి వచ్చే వ్యర్థాలు ఏవైనా ఉన్నాయంటే వ్యర్థాలు అవి డ్రైన్లలో కలిసినటువంటి ఇబ్బంది ఉండదు. కానీ మన టాయిలెట్ల నుంచి వచ్చే వ్యర్థాలు కానీ, సెప్టిక్ ట్యాంక్ లో నుంచి వచ్చే వ్యర్థాలు కానీ, ఇప్పుడు సెప్టిక్ ట్యాంక్ ద్వారా పంపించి బయట ఎక్కడైనా జనావాసాల దగ్గర కానీ, జనావాసాల దూరంగా కానీ, లేదా ఏదైనా కాలువల్లో కానీ కలుపుతూ ఉన్నారు. ఇట్లాంటి దీనివల్ల మన వాతావరణంలో కానీ, తర్వాత భూగర్భ జలాలు కానీ విషతుల్యం అవుతున్నాయి. కాబట్టి అది ఆ విధంగా కాకూడదనే ఉద్దేశంతో మన central government, state government Swachh Bharat mission ద్వారా మనకి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఈ విధమైన ఎఫ్ఎస్టిపి అనే దాన్ని మన ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఇది పూర్తి దశకు చేరుకుంది. ఇక ఈ ట్రయల్ కూడా మొదలై ఉన్నది. ఇంక నుంచి మన సెప్టిక్ ట్యాంక్ ద్వారా ప్రతి ఇంటి నుంచి వచ్చే సెప్టిక్ ట్యాంక్ ద్వారా వచ్చే వ్యర్థాలన్నీ కూడా ఖచ్చితముగా ఇక్కడికే రావాలి. ఈ మన రామాపురంలోని ఈ డంపింగ్ యార్డ్ నూతనంగా నిర్మించినటువంటి ఎఫ్ఎస్టిపి నందు మాత్రమే అవి విసర్జించబడాలి. ప్రతి సెప్టిక్ ట్యాంక్ కూడా ఇక్కడికే రావాలి అన్న సదుద్దేశంతో మన అక్టోబర్ 2 నుంచి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్విఘ్నంగా జరపాలనే ఉద్దేశంతో దీంట్లో ఉండే కొరవ పనులు కానీ ఇంకేమైనా ఉన్నాయా అవన్నీ పరిశీలించమని మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, మా చైర్పర్సన్ గారి సూచనల మేరకు ఇక్కడికి రావడం జరిగింది.
ఎఫ్ఎస్టీ ప్లాంట్ అందుబాటులోకి వస్తే నిర్వహణ ఏ విధంగా ఉంటుంది? మున్సిపల్ పరిధిలోని సెప్టిక్ ట్యాంకర్ల ద్వారా లోడ్ చేసిన వ్యర్థాన్ని ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, అనారోగ్యానికి గురి కాకుండా ఉండేలా ప్లాంట్లో నిర్మించిన 2500 కిలో లీటర్ల సామర్థ్యం ఉన్న ట్యాంకర్లోకి మోటార్ల ద్వారా చేరవేస్తారు. ఇక ప్లాంట్లో శుద్ధి ప్రక్రియ ప్రత్యేక శుద్ధి యంత్రాల ద్వారా జరుగుతుంది. ఇక ఇదే క్రమంలో మున్సిపల్ పరిధిలోని సెప్టిక్ ట్యాంకర్ల నిర్వహణదారులకు విధిగా మున్సిపాలిటీలో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అధికారుల పర్యవేక్షణలో ఉండేలా ట్యాంకర్ల జియో ట్యాగింగ్ ద్వారా నిర్వహణ సాగించేలా ప్రణాళిక చేపడతారు. వీటి ద్వారా ఏదైనా ఇంటి యజమాని ట్యాంకర్ అవసరమైనప్పుడు ఏ సెప్టిక్ ట్యాంకర్ కు ఫోన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇందుకోసం మున్సిపాలిటీలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్ను సంప్రదిస్తే సరిపోతుంది. వెంటనే మున్సిపల్ అధికారులు వాహన సౌకర్యం కల్పించనున్నారు. ఈ విధానమైన ప్రక్రియ ద్వారా ఖచ్చితమైన విధానాన్ని అధికారులు అమలు చేయనున్నారు. ఎఫ్ఎస్టీ ప్లాంట్ నిర్వహణ గురించిన ఇంతకీ మున్సిపల్ అధికారులు ఏమంటున్నారు? ఎలా ప్రక్రియను కొనసాగించనున్నారు?
ఒక 20 రోజుల సమయంలో అన్ని పనులను, కొరవ పనులన్నింటి కూడా పూర్తి చేసి అక్టోబర్ 2 నాటికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఎఫ్ఎస్టిపిని పూర్తిగా సంపూర్ణంగా పూర్తి చేసి వాటిని మన వినియోగంలోకి తీసుకురావడం జరుగుతుందని చెప్పడం జరిగింది.
కేవలం ఎఫ్ఎస్టీ ప్లాంట్ నిర్వహణపైనే కాకుండా మున్సిపాలిటీలోని ఆయా వార్డులో పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేకంగా దృష్టి సారించమని చీరాల మున్సిపల్ డిఈ రఘురాం తెలిపారు. చీరాల పురపాలక సంఘాన్ని స్వచ్ఛ చీరాలగా మార్చేందుకు గాను అన్ని విధాలుగా కృషి చేస్తున్నామని, ఈ క్రమంలోనే ఎఫ్ఎస్టీ ప్లాంట్ ను అందుబాటులోకి తెచ్చేందుకు చర్యలు చేపట్టనున్నామన్నారు. అక్టోబర్ 2 నుండి ప్లాంట్ అందుబాటులోకి వస్తుందన్నారు. ఈ లోపుగా సెప్టిక్ ట్యాంకర్ల నిర్వహణ ప్రక్రియపైన ప్రణాళిక సిద్ధం చేస్తున్నామన్నారు. ట్యాంకర్ల నిర్వహణ పారదర్శకంగా ఉండేలా వాహనాలకు ట్రాకర్స్ కూడా ఏర్పాటు చేస్తామన్నారు.
ఇంక నుంచి మనం దీనికోసంగా ఒక ప్రణాళికాబద్ధంగా ప్రతి సెప్టిక్ ట్యాంకర్ క్లీనర్ ఏదైతే ఉందో వాటన్నింటినీ కూడా మన మున్సిపాలిటీ తరఫున రిజిస్ట్రేషన్ ఒకటి చేయించుకొని ప్రతి ఒక్క సెప్టిక్ ట్యాంక్ క్లీనర్ కూడా ఖచ్చితంగా ఎక్కడైతే ఇంటి నుంచి తీసుకునే ప్రతి వ్యర్థం కూడా ఇక్కడికే రావాలి అనే ఒక కాన్సెప్ట్ తో మనం ఒక ప్రణాళికాబద్ధంగా రేపు అక్టోబర్ 2 నుంచి కూడా అందరినీ పిలిచి మాట్లాడి మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు అందరితో పిలిచి మాట్లాడి ఒక మీటింగ్ లాగా కండక్ట్ చేసి అవన్నీ కూడా ఇక్కడికి వచ్చేటట్టుగా ప్రతి ఇంటి నుంచి వచ్చే వ్యర్థ పదార్థం ఏదైనా కానీ ఇక్కడికే రావాలి అనే ఉద్దేశంతో వాళ్ళందరినీ పిలిచి మాట్లాడడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రేపు అక్టోబర్ 2 నుంచి కూడా ఈ ప్రారంభిస్తాం జరుగుతుంది.
దళిత మహిళలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ సుశీలమ్మకు వినతి పత్రం ఇచ్చారు. తూర్పు గోదావరి జిల్లా గోకులవరం గ్రామంలో దళిత మైనర్ బాలికపై హత్యాచారానికి పాల్పడిన దుండగులను కఠినంగా శిక్షించాలని పలువురు దళిత బహుజన పార్టీ నేతలు డిమాండ్ చేశారు. దళిత మహిళలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం చీరాల మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ సుశీలమ్మకు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా పలువురు దళిత బహుజన పార్టీ నేతలు మాట్లాడుతూ దేశంలో, రాష్ట్రంలో దళిత మహిళలపై దాడులు పెరిగాయన్నారు. ముఖ్యంగా ఎక్కడ చూసినా మహిళలకు రక్షణ లేకుండా పోయిందన్నారు. గోకులవరం గ్రామంలో జరిగిన ఘటనపై అధికారులు నిందితులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా అధ్యక్షుడు షేక్ జిలానీ, సుల్తాన్ యహాను, సాల్మన్, బుజ్జిరాజు, అబ్దుల్ ఖాదర్, ఇబ్రహీం తదితరులు పాల్గొన్నారు.
మన పక్క జిల్లా అయిన తూర్పుగోదావరి జిల్లాలో గోకవరం గ్రామం దళిత మైనర్ బాలికైన భావనపై కొంతమంది దుండగులు కిరాతకంగా అత్యాచారం చేసి కొట్టి హింసించిన దుండగుల్ని ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడం చాలా దారుణం. ఎందుకంటే మన భారతదేశం అంటే అంత పెద్ద గొప్ప దేశం, మహిళలకి అంత గొప్ప గౌరవం వచ్చే భారతదేశం మంది. అలాంటిది భారతదేశంలో ఇలాంటి జరగడం చాలా బాధాకరమైన విషయం. ఒక మహిళని మనం ఒక అక్కలా, ఒక చెల్లిలా, ఒక అమ్మలా, ఒక వదినలా చేసుకోవాల్సిన భారతదేశం, అలాంటి దేశంలో పుట్టాం మనం. కానీ ఇక్కడ మహిళలపై దాడులు, అత్యాచారాలు జరగడం చాలా దారుణం. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి, మహిళలకు రక్షణ కల్పించాలి, మహిళా మతంలో మనం కాపాడుకోవాలి. ఎందుకంటే మహిళా మతంలో లేకపోతే మనం ఎక్కడున్నాం?
ఈ రోజున చిన్న పిల్లలపై అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయి. దీనిపై కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే గల్ఫ్ దేశాల్లో ఏదైనా తప్పు చేస్తే కఠినంగా చంపేయడం, కాళ్ళు తీసేయడం వల్ల కాకుండా వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగా చట్టాలు తీసుకురావాలి. ఎందుకంటే ఈరోజు మహిళ మా తల్లులు అంటే ఒక అక్కల, ఒక చెల్లిలా చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరు తెలియపరచాలి వాళ్ళ కుటుంబాలు. అయ్యా ఒక ఆమె కూడా ఒక చెల్లె, ఒక అక్కే, మీ అమ్మే, మీ పెద్దమ్మే, మీ వదిన అని తెలియపరుస్తే ఇలాంటి తప్పులు ఎక్కడ జరగవు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా భారతదేశంలో మహిళలపై, చిన్నపిల్లలపై అత్యాచారాలు చేస్తున్నారు కిరాతకంగా దుండగులు. వీటి మీద కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. వాళ్ళకి దుండగుల్ని వాళ్ళ కార్యక్రమం కఠినంగా శిక్షించినప్పుడే మరి మిగతా వాళ్ళు ఏం తప్పు చేయరు మిత్రులారా. దీన్ని మా దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే ఏ రాష్ట్రం చూసినా దళిత మహిళల బాలికలపై అత్యాచారాలు చేస్తున్నారు, దళితులపై దాడులు చేస్తున్నారు. ఇది చాలా దారుణం. దీన్ని మా దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది. మన మధ్యనే చాలా రాష్ట్రాల్లో జరిగింది. ఎక్కడ చూసినా దాని దళిత మహిళల మీద దాడులు జరుగుతున్నాయి. మొన్న బీహార్ పక్కన పాట్నాలో ఒక దళిత మహిళ టీచర్ని అది కిరాతకంగా పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఇది చాలా దారుణం. ఉత్తరప్రదేశ్లో అలాగే జరుగుతుంది. రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర ఏ రాష్ట్రం చూసినా దళితుల మీద, దళిత మహిళల దాడులు చాలా దారుణం. దీన్ని మా దళిత బహుజన పార్టీ ఖండిస్తుంది. దీనిపై కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకి రక్షణ కల్పించి ఇలాంటి దుండగుల్ని కఠినంగా శిక్షించాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ మా దళిత బహుజన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.
గంజాయి, ఇతర మత్తు పదార్థాల క్రయ విక్రయాలకు పాల్పడే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవడంతో పాటుగా వాటిని జిల్లాలో పూర్తి స్థాయిలో కట్టడి చేయాలనే లక్ష్యంతో జిల్లా కేంద్రమైన బాపట్లలోని ఈగిల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లో భాగంగా మంగళవారం స్థానిక ఎస్పీ క్యాంపు కార్యాలయంలో ఎన్డీపీఎస్ చట్టాలు, వాటి అమలు విధానాలపై జిల్లాలోని పోలీసు సిబ్బందికి ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాల క్రయ విక్రయాలకు పాల్పడే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుని వాటిని జిల్లాలో పూర్తి స్థాయిలో కట్టడి చేయాలని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ క్రమంలో జిల్లా వ్యాప్తంగా అధికారులు కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. దానిలో భాగంగా జిల్లా కేంద్రమైన బాపట్లలోని ఈగల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ లో భాగంగా మంగళవారం స్థానిక ఎస్పీ క్యాంపు కార్యాలయంలో ఎన్డీపీఎస్ చట్టాలు, వాటి అమలు విధానాలపై జిల్లాలోని పోలీస్ సిబ్బందికి ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సమావేశంలో జిల్లా ఎస్పీ ఇన్స్పెక్టర్లు G Narayana, M Rambabu, DCRB inspector M Srinivasarao, eagle cell inspector G రవికుమార్లు NDPS చట్టాలు, వాటి అమలు విధానాలపై జిల్లాలోని ఎస్ఐలకు, పోలీస్ స్టేషన్లలో రైటర్, కంప్యూటర్ ఆపరేటర్లుగా విధులు నిర్వహించే పోలీస్ సిబ్బందికి అవగాహన కల్పించారు. అధికారులకు చట్టపరమైన విధానాలు, ప్రొసీజర్లపై క్లాసులు నిర్వహించడమే కాకుండా ప్రాక్టికల్ డెమో ద్వారా కూడా పూర్తి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమం ద్వారా జిల్లాలోని 100 మంది పోలీస్ సిబ్బందికి ఎన్డీపీఎస్ చట్టాల అమలులో సమగ్ర పరిజ్ఞానంపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించామన్నారు.
కబ్జాల కోరల్లో చిక్కుకుపోయి బక్కచిక్కిపోయిన కుందేరువాగు ప్రక్షాళన సాధ్యాసాధ్యాలపై ప్రస్తుతం చీరాల నియోజకవర్గంలో విస్తృత చర్చ కొనసాగుతోంది. ఇందుకు కారణం లేకపోలేదు. ఇటీవల స్థానిక ఎమ్మెల్యే కొండయ్య కుందేరువాగు ప్రక్షాళన చేస్తామని చెప్పడంతో పాటుగా ఇందుకు సంబంధించి అధికారులతో మొదటి దఫా సమావేశం సైతం నిర్వహించారు. ఇక ఈ క్రమంలోనే కుందేరు ప్రక్షాళన సాధ్యాసాధ్యాల అంశం ప్రస్తుతం నియోజకవర్గంలో హాట్ టాపిక్ గా మారింది. చీరాల నియోజకవర్గంలో ఏ ప్రజాప్రతినిధి వచ్చినా కొత్తగా ఎన్నికల్లో పోటీ చేసిన మొదటిగా ప్రజలకు ఇచ్చే మాట కుందేరువాగు ప్రక్షాళన చేస్తానని చెప్పడం. ఇది షరామామూలే. ఎన్నికల్లో హామీ ఇవ్వటం, ఎన్నికలు అయిపోవడం, తర్వాత హడావిడిగా కుందేరును పరిశీలించడం, అధికారులకు కొన్ని ఆదేశాలు ఇవ్వటం, ఈ తతంగమంతా ఇక్కడి ప్రజలకు షరామామూలుగానే మారిపోయింది. కానీ ఆ తర్వాత అటువైపుగా చూడకపోవడంతో పాటుగా కబ్జాదారులకి అండగా నిలవటం పరిపాటిగా మారింది. వాస్తవానికి కుందేరువాగు ప్రారంభం నుంచి చివరి వరకు ఆయా ప్రాంతాల్లో భారీ వర్షాలు, వరదలకు ముంపుకు గురికాకుండా ఓ రక్షణ కవచంలా ఉపయోగపడటంతో పాటుగా వాగు గుండానే సముద్రంలోకి ప్రవహించేలా ఓ సహజ సిద్ధమైన వాగు. కానీ ప్రస్తుతం వాగు ఇందుకు భిన్నంగా ఉంది. ఆయా పరిస్థితులు పాలకులకు, అధికారులకు స్పష్టంగా తెలుసు కూడా.
చాలా కాలంగా కుందేరు విషయంలో ఒక నిర్ణయానికి అధికారులు ప్లస్ మన జిల్లా కలెక్టర్ గారు, నేను శాసనసభ సభ్యుడైన నేను కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారంగా మొత్తం యావత్ కుందేరు ప్రాంతం అంతా కూడా ఎంత ఏరియాలో కుందేరు వెళ్తుంది, దాని పరిసరాల్లో ఏమేమన్నా ఆక్రమణ జరిగిందా, కుందేరు యొక్క వాటర్ ఫ్లో లేదు, దాన్ని ఏం చేయాలి, దీన్ని ప్రభుత్వానికి ఎలాంటి నివేదిక ఇవ్వాలి, అలాగే దాన్ని కొలతలు కొలిసి సర్వే చేసి సర్వేరాళ్ళు బాతి భవిష్యత్తు తరాలకి చీరాల్లో మిగిలినటువంటి సంపద అదే. ఏ డ్రైన్ వెళ్ళాలన్నా ఏది వెళ్ళాలన్నా కుందేరే ప్రధానమైన మార్గం కనుక దాన్ని ఎలాగా ముందుకు తీసుకెళ్ళాలి, దాన్ని ఎట్లా డెవలప్ చేసుకోవాలి అనేటువంటి విషయం మీద ఈరోజు ఆర్డీఓ గారి ఆఫీసులో మున్సిపల్ కమిషనరు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓలు, మిగతా అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, సర్వేర్లు, ఆర్ఐలు అందరం కలిసి కూర్చొని ఒక సమగ్రమైనటువంటి చర్చ ఈరోజు చీరాల్లో జరిగింది. దాని ప్రకారంగా కుందేరుని భవిష్యత్తులో ఒక ప్రణాళికబద్ధంగా తీసుకెళ్లాలంటే అసలు అది ఎలా ఉందన్నది ప్రభుత్వానికి తెలియజేయాలి కాబట్టి ఇవాళ ఒక మీటింగ్ అయింది. రెండో మీటింగ్ వచ్చే టయానికి ఏం జరుగుతుంది, ఎంతవరకు అక్కడ ఆక్రమణలు జరిగినాయి, ఎంత స్థలం మిగిలింది, దాన్ని భవిష్యత్తు అవసరాలకు ఎలా చేయాలి, కుందేరు డ్రైన్ని ఏ రకంగా సముద్రంలోకి తీసుకెళ్లాలనేటువంటి సమగ్రంగా ఆలోచన అనేది నెక్స్ట్ మీటింగ్లో కూడా వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సరే, చీరాల్లో చాలా కాలంగా ఇంతకుముందు కుందేరు చాలా ఒరవడిగా వెళ్ళేదని చెప్పేవాళ్ళు. ఇవాళ రెండు స్టేట్ కట్లు, ఒకటి ఈపురుపాలెం మీదుగా వెళ్ళేటువంటిది, ఇంకోటి వేటపాలెం మీద వెళ్ళేటువంటి స్టేట్ కట్ల వల్ల కుందేరు యొక్క ఫ్లో తగ్గింది. మరి ఆ ఫ్లోని ఏ రకంగా ఎక్కడ స్టాక్ అవ్వకుండా ముందుకు పంపించాలన్నదే మా ప్రధానమైన చర్చ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలో సాగు చేసే ప్రతి రైతుకు యూరియా అందుబాటులో ఉంది, ఏ రైతు అధైర్యపడొద్దన్న జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్. అవస్థల వలయంలో చీరాల కొత్తపేట ప్రధాన రహదారి, ఆ రోడ్డుపై ప్రయాణం అంటేనే జంకుతున్న వాహన చోదకులు, పాదచారులు, నెలలు కావస్తున్న పూర్తి కాని మరమ్మతులు. చీరాల మున్సిపాలిటీ పరిధిలో బహిరంగ ప్రాంతాల్లో వ్యర్థాల నియంత్రణ, భూగర్భ జలాల సంరక్షణ లక్ష్యంగా ఎఫ్ఎస్టీపీ ప్లాంట్ కు శ్రీకారం. ప్లాంట్ పనులను శరవేగంగా చేపడుతున్న అధికారులు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.